హాయ్ అండి, Mee Bujji Varalaxmi. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృతం పెద్దాపురం వాస్తవ్యులు మార్ని సాయిరాం గారి ఇంట్లో జరిపించుకున్నారండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృతం గానం చేసిన వారు నవదుర్గ ఆలయం భక్త బృందం అండి. ఈ విగ్రహాలు ఈ బృందంలోని విజయలక్ష్మి గారి ఇంట్లో ఉంటాయండి. విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలోనే ఈ స్వామివారి గానామృతం జరుగుతుందండి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి గానామృతం తమకున్న కోరిక చెప్పుకుని ఆ కోరిక తీరాలని స్వామివారి గానామృతం చేయించుకుంటారండి. అలాగే కొంతమంది తమ కోరిక తీరిన తర్వాత గానామృతం చేయించుకుంటాం స్వామి అని మొక్కుకుని తమ కోరిక నెరవేరిన తర్వాత స్వామివారి గానామృతం చేయించుకుంటారండి. స్వామి గానామృతం విన్నవారికి, గానం చేసుకున్న చేసిన వారికి, చేయించుకున్న వారికి అందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం లభించాలని కోరుకుంటున్నానండి. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవింద గోవిందా గోవింద.
గణపతి పైన ఓం ఉండు. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవి కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. వేయమ్మ అక్షంతలు. ధ్యాయామి ధ్యానం.
కల్పాయ నమః. ఓం నిష్కళంకాయ నమః. ఓం నిరాంతకాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిరాభాషాయ నమః. ఓం సత్యతృప్తాయ నమః. ఓం నిరుపదవాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం సారంగపాణయే నమః. ఓం నందకినే నమః. ఓం శంఖధరాకాయ నమః. ఓం అనేకమూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కనిహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆచార్య
నమో నమః. ఓం శక్తి స్వరూపిణ్యై నమో నమః. ఓం ప్రసన్నదోదయై నమో నమః. ఓం ఇంద్రాది దైవత యక్ష ఓం చంద్రవందితాయే నమో నమః. ఓం దగదగ ప్రకా ఓం భక్తవత్సలాయై నమో నమః. ఓం బ్రహ్మాండవాసిన్యై నమో నమః. ఓం సర్వవాంఛాఫలదాయిన్యై నమో నమః. ఓం ధర్మ సంకల్పాయై నమో నమః. ఓం దాక్షిణ్య కటాక్షిణ్యై నమో నమః. ఓం.
భక్తి ప్రదాయిన్యై నమో నమః. ఓం గుణత్రయ వివర్జితాయై నమో నమః. ఓం కళా షోడశ సంయుతాయై నమో నమః. ఓం సర్వలోకానాం జనన్యై నమో నమః. ఓం ముక్తిదాయ ధ్వంసిన్యై నమో నమః. ఓం శ్రీ వెంకటేశ వక్షస్థల స్థితాయై నమో నమః. ఓం లోకశోక వినాశిన్యై నమో నమః. ఓం వైష్ణవ్యై నమో నమః. ఓం తిరుచా
సుఖముని నడిగే యజ్ఞము చేయగ భూమిని దున్న నాగలి క్రింద పెట్టొకటుండే పెట్టెను బయటకు తీసి చూడగా అందాలు చిందే పసిపాపుండే ఆనందముతో దేవతలందరూ పోల.
శ్రీహరి వకుళామాత వద్దకు చేరుట. స్వామి భక్తురాలు వకుళామాతను చేరెనుగా. ద్వాపర యుగమున యశోద మాతకు ఇచ్చిన వరమే గురులొచ్చే అమ్మ
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందుగదా.
లక్ష్మీదేవిని వెదకుచూ నారాయణుడు శేషాద్రి చేరుట.
గోవింద కమలదళాక్ష గోవింద కామిత ఫలదాత గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీ ముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణి నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద కమలదళాక్ష గోవింద కామిత ఫలదాత గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీ ముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణి నాయక గోవింద దినకర తేజ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి.
సార్వభౌమాయ మంగళం. సంతత శ్రీరస్తు, శుభమంగళమస్తు, నిత్య కళ్యాణమస్తు. అమ్మ, ఒక ఐదు ఐదు.